అనకాపల్లి జిల్లా కసింకోట మండలం బయ్యవరం జాతీయ రహదారి వద్ద జరిగిన హత్య కేసును ఛేదించిన పోలీసులు. ఇవాళ డ్రైనేజీలోని ఓ సంచిలో తల, మరో చెయ్యి లభ్యం. గుర్తు తెలియని మహిళా మృతదేహాన్ని ట్రాన్స్జెండర్ మృతదేహంగా గుర్తింపు. మృతదేహం అనకాపల్లి గవరపాలెం పెద్దబాయిగూడెంకి చెందిన మైపాలి దిలీప్ కుమార్ అలియాస్ దీపుగా గుర్తింపు. 4 ఏళ్లుగా బన్నీతో సహజీవనం చేస్తున్న దీపు ఈ నేపథ్యంలో హిజ్రాగా మారిన తరువాత మునగపాక మండలం నాగులపల్లిలో బన్నీతో కలిపి నివసిస్తుంది. ఈ సందర్భంగా బన్నీని అదుపులోకి తీసుకుని కేసు దర్యాప్తు చేస్తున్న పోలీసులు దీపుని అతి కిరాతకంగా హత్య చేసి ఆమె లవర్ బన్నీ కాళ్ళు చేతుల్ని ముక్కలుగా నరికి పలు చోట్ల పడేశాడు. మిగిలిన శరీర భాగాలు హత్యకు దారి తీసిన పరిస్థితులపై బన్నీని విచారిస్తున్న పోలీసులు ఈ హత్య తను ఒక్కడే చేశాడా లేదా ఇంకెవరైనా ఉన్నారా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్న పోలీసులు. అలాగే డెడ్ బాడీ ముక్కలను స్థానిక ఎన్టీఆర్ హాస్పిటల్కి తరలింపు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ హాస్పిటల్ వద్దకు భారీ సంఖ్యలో ట్రాన్స్జెండర్స్ చేరి న్యాయం జరపాలని నిరసనలు తెలిపారు. అనంతరం ఎన్టీఆర్ హాస్పిటల్ నుండి స్థానిక 4 రోడ్ల వరకు భారీ సంఖ్యలో ట్రాన్స్జెండర్స్ ర్యాలీగా వెళ్లారు. అనంతరం అక్కడ మానవహారంగా ఏర్పడి ఒక ట్రాన్స్ అయిన మహిళను అతి కిరాతకంగా చంపిన బన్నీని ఎన్కౌంటర్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ట్రాన్స్జెండర్స్ మాట్లాడుతూ ట్రాన్స్ అనే ఒక మహిళను ముక్కలు ముక్కలుగా నరికి అతి కిరాతకంగా చంపటం దారుణమని, ముక్కలు ముక్కలుగా అతి కిరాతకంగా నరికి చంపి కాకులకు గ్రద్దలకు వేసినట్లు పడేశాడని, ఇలాంటి దుర్మార్గుడుకు మామూలు శిక్ష వెయ్యకూడదని తెలిపారు. ఇలాంటి కిరాతకులను జైలుకు పంపిస్తే ఎంత డబ్బు ఖర్చు పెట్టైనా 3 నెలల్లో బయటికి వచ్చేస్తాడని, దయచేసి వీడికి జైలు శిక్ష వెయ్యొద్దని, ఈ దుర్మార్గుణ్ణి దయచేసి ఎన్కౌంటర్ చెయ్యండని కోరారు. ఇలాంటి కిరాతకుడు బయటకు వస్తే ఇలాంటి ఘటనలు మళ్లీ జరుగుతాయని, వీడి చావు కూడా కిరాతకంగా ఉంటే సమాజంలో మరలా ఇలాంటివి చేయడానికి భయపడతారని, దయచేసి ఈ బన్నీ అనే కిరాతకుణ్ణి ఎన్కౌంటర్ చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకుంటున్నామని అన్నారు. అదేవిధంగా ఈ హత్య కేసుకు సంబంధించి 8 టీములుగా ఏర్పడి హత్య కేసుని త్వరగా ఛేదించి నిందితుడిని అదుపులోకి తీసుకున్న డీఎస్పీ శ్రావణి మరియు పోలీస్ బృందాలను ట్రాన్స్జెండర్స్ మరియు ప్రజలు అభినందిస్తున్నారు.
కొద్దివాళ్ళు డబ్బు తిన్నవాడు ఈడే. కొద్దివాళ్ళు సొమ్ము తిన్నవాడు ఈడే. వస్తారు. కొద్దివాళ్ళు సొమ్ము తిన్నవాడు ఈడే. కొద్దివాళ్ళు
జరగాలి. బన్నీ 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 బన్నీ.
Bunny Bunny Bunny.
Sir మాది అనకాపల్లి జిల్లా. అనకాపల్లి జిల్లా అనే ట్రాన్స్ ఒక మహిళ, ట్రాన్స్ కాదండి, ట్రాన్స్ అనే మహిళలో మాకు కూడా ఈ సంఘంలో మాకు మహిళ అనే గుర్తింపు ఇచ్చారు సార్. మేము కూడా ఒక మహిళ, ఓకే సార్. ట్రాన్స్ అనే మహిళని చంపేశారు, చంపేసి ఇలా చేశారు సార్. కానీ దీనికి మాత్రం ఇలాంటి శిక్ష కాదు సార్. ఒకసారి జైలుకి వెళ్తే బెయిల్ మీద 3 మంత్స్ లో వచ్చేస్తారు సార్. ఎంత డబ్బు కట్టైనా వచ్చేస్తారు. కానీ వీడికి జైలు శిక్ష ఇయ్యొద్దు సార్. దయచేసి మా కమ్యూనిటీ కోరుకుంటుంది, వీడిని ఎన్కౌంటర్ చేయండి, వీడికి గన్నులతో షూట్ చేయండి, కానీ వీడిని అయితే జైలుకి వెయ్యొద్దు సార్. వీడే సార్ బన్నీ అనేవాడు, వీడే సార్. వీడు ఈ మహిళని దీన్ని ట్రాన్స్ ని చంపడానికి వచ్చాడు, వీడి దగ్గర సొమ్ము తినడానికి వచ్చాడు సార్. ఈడే సార్, ఈ లంచ కొడుకే సార్. వీడిని మాత్రం బతకనిపోద్దు సార్, వీడిని మాత్రం బతకనిపోద్దు, వీడిని మాత్రం బతకనిపోద్దు. వీడు కాని బతికితే ఇంకా 100 మంది ప్రాణాలు పోతాయి, 100 మంది ప్రాణాలు. వీడికైతే జైలుకి వెయ్యొద్దు. గవర్నమెంట్ ని కోరుకుంటున్నాను, సెంట్రల్ గవర్నమెంట్ ని కోరుకుంటున్నాను, సెంట్రల్ గవర్నమెంట్ ని కోరుకుంటున్నాను. వీడినైతే జైలుకి వెయ్యొద్దు. వీడికి ఉరి శిక్ష అయినా ఎన్కౌంటర్ అయినా చెయ్యండి. దయచేసి మీ మీడియాని కోరుకుంటున్నాను సార్. జనసేన పవన్ కళ్యాణ్ సార్, మీరు అంటే మాకెంతో అభిమానం. మీరు దేనికైనా ముందుకుంటారు, మీరు ముందుకు రావాలి సార్. ఈ వీడియో చూసి మీరు ముందుకు రావాలి.
రిక్వెస్ట్ సార్, మా బాధ మీరు అర్థం చేసుకుంటానని 10 మందికి తెలుస్తుందని చెప్పి మేము చెప్తున్నాము. పదే పదే అదే చెప్తున్నారని కూడా మీరు అనుకోవద్దు సార్. ఒక ఆడదాన్ని నలుగురు ముగ్గురు రేప్ చేశారని చెప్పి వెంటనే షూట్ చేసి చంపేశారు కదా, వాళ్ళంటి ప్రాణాలు కాదండి మాయి. మేము కూడా ఒక అమ్మ కడుపులోంచే కదండి మేము పుట్టుకొచ్చాము. బలి పశువులాగా ముక్కలు ముక్కలు నరికేసండి.
నార్మల్గా చంపేసిన
చెప్పండి, ముక్కలు ముక్కలు నరికేసి కాకిలికి గద్దలకేసినట్టు మొండు మట్టు తాళట్టు కాలువలలో పరిసేసాడండి.
కాలవాళ్ళ
మాము ప్రాణం, మేము మనుషులమేనండి, అంటరాని వాళ్ళమైతే కాదు సార్ నిజంగాన. ఆడదాని చిన్న జరిగితే స్పందించిపోతారు, అలాగే మేము కూడా మీ అక్క చెల్లెలు అనుకోరా చెప్పండి మీరు. ఆడిని నిజంగా చెప్తున్నానండి, ఆడిని షూట్ చేయండి, నడి రోడ్డు మీద ఉరి తీయాలండి ఆడిని. మా కోరిక అదే. రెండోసారి ఒక ట్రాన్స్జెండర్ జోలికి వస్తే ఇది జరిగిందని చెప్పేసి మేము కూడా ప్రభుత్వం ఎంత ఘనకార్యం చేద్దని మేము కూడా చెప్పుకోవాలి. ఇదైతే మేము చెప్తున్నామండి.
సార్, ఈ న్యూస్ రాష్ట్ర ప్రభుత్వం వరకు మీ మీడియా మిత్రులు తీసుకెళ్ళాలి సార్.
ఎవరికి చెప్పేది కాదండి, తను ఎవరికి చెప్పేది కాదు,
మా కమ్యూనిటీ వాళ్ళకి ఎంత అన్యాయం జరిగింది సార్. దయచేసి ప్రభుత్వాలు స్పందించాలి.
ఇంట్లో దాచిపెట్టి
మాకు ఒక చట్టం ఉంది, ఆ చట్టాన్ని అభివృద్ధి చెయ్యండి సార్. మమ్మల్ని కూడా ఎవరైనా హింసిస్తే, మమ్మల్ని కూడా ఎవరైనా అరెస్ట్ చేస్తే వాళ్ళకి ఒక చట్టం ఉంది, వాళ్ళని ఏమీ అనకూడదు అని ప్రతి ఒక్కరికి కూడా భయం రావాలి సార్. మేము ఏదైనా చిన్న మిస్టేక్ చేస్తే, ఒక షాప్ దగ్గరికి వెళ్ళి చిన్న మిస్టేక్ చేస్తే ప్రతి వాళ్ళు కూడా హైలైట్ చేస్తారు సార్. ఈ రోజు మా కమ్యూనిటీలో ఒక అమ్మాయిని ముక్కు ముక్కలు ముక్కు ముక్కలు నరికి ఎక్కడెక్కడో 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 పడేశారు సార్. చాలా బాధగా ఉంది సార్. తన్ని నార్మల్ గా చంపేసి వదిలేసినా మా చేతులతో తీసుకెళ్లి పూడ్చిపెట్టుకునే వాళ్ళం సార్. ఒక్కొక్క ముక్కని ఒక్కొక్క భాగాలు చేశారు సార్. చాలా కఠినము, ఒక బలి పశువులా మమ్మల్ని చేశారు సార్.
దయచేసి రాష్ట్ర ప్రభుత్వాలకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, ముఖ్యమంత్రికి దయచేసి మా ఓట్లు మీకు ఎంత ఇంపార్టెంటో, మా ఓట్లతో మీరు ఎలా ప్రభుత్వంలోకి వచ్చారో మాకు కూడా న్యాయం చేయండి సార్. మాకు డబ్బు ధనం అడగట్లేదు సార్, మాకు న్యాయం చేయండి. దయచేసి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు ప్రభుత్వంలోకి రావాలని మేము ఎంతో కృషి చేస్తాం సార్. మీరు ప్రభుత్వంలోకి వచ్చారు, మాకు ఇలాంటి న్యాయం కొద్ది కొద్దిగా చేయండి. మాకు మేడలు మిద్దెలు అవసరం లేదు సార్. మాకు బాధ కలిగినప్పుడు మాకు ప్రభుత్వాలు ఉన్నాయి, మాకు ప్రభుత్వాలు ఉన్నాయని ఒక నమ్మకం ఉంటే మాకు చాలు సార్. దయచేసి మాకు న్యాయం చేయవలసిందిగా ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను సార్. అందరికీ నమస్కారం సార్.
నమస్తే అండి. పబ్లిక్ కి కూడా ఒక ట్రాన్స్జెండర్ గా మేము చెప్పుకునేది ఏంటంటే, అబ్బాయిలు మీరు కూడా మమ్మల్ని ప్రేమించినప్పుడు మా జీవితంలో ఉంటాము, కలిసి ఉంటాము అంటేనే రండి. ఇలాంటి కక్షలు మా ప్రాణాలు తీయడానికి రెడీ అవుతామంటే రాకండి. మేము మా కమ్యూనిటీ మేము హ్యాపీగానే ఉంటాం. మా ఫ్రెండ్స్తో మా కమ్యూనిటీ మేము చాలా హ్యాపీగా ఉంటాం. మీరు వచ్చి మా లైఫ్ని చెడగొట్టద్దు. ఏదో మేము తల్లిదండ్రులు దూరం అయిపోయి మీరు చూపించే చిన్న ప్రేమ వల్ల మేము దారి తప్పుతాము. అది మీరు అలుసుగా తీసుకొని మా ప్రాణాలు తీసేస్తున్నారు. దయచేసి ఏ అబ్బాయిలు కానీ ఎవరైనా సరే ప్రేమించేటప్పుడు వస్తాము ఉంటాము అంటేనే ప్రేమించండి. ఇలాంటివి చేస్తామంటే దయచేసి మా లైఫ్లోకి రావద్దు. మేము మా కమ్యూనిటీ చాలా హ్యాపీగా ఉంటాం. ఎవరు లేకపోయినా పర్వాలేదు, మేము మా కమ్యూనిటీతో అయితే చాలా హ్యాపీగా ఉంటాం. Thanks.